హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈ వీడియోలో కూడా మీతో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బనారస్ కథాన్ బెనారస్ పట్టు శారీస్ అయితే షేర్ చేస్తున్నాను. పార్ట్ 2 అనమాట. ఇది రిచ్ పళ్ళు వస్తుంది. ఫ్యాబ్రిక్ మీ అందరికీ ఐడియా ఉందండి. సో మళ్ళీ కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను, ఇది ప్యూర్ బనారస్ వెరైటీ అండి. కథాన్ పట్టు అంటారు. బనారస్ స్టైల్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ లైట్ వెయిటెడ్గా ఉంటుంది. అండ్ ప్యూర్ బనారస్లో ఇవన్నీ కూడా మీకు మార్కెట్లో 6,000 నుంచి స్టార్ట్ అవుతాయి. 6,000 నుంచి 12,000 రూపాయల్లో ఏ డిజైన్స్ అవుతాయి మనకి అవైలబుల్గా దొరుకుతుంటాయో 12,000 దాకా ఆ డిజైన్స్ అన్నీ మనకి ఇక్కడ వచ్చేస్తాయి అనమాట. ఎందుకు ఇంత తక్కువ ప్రైస్కి అంటే కనుక ఎక్కడైనా స్మాల్ మిస్ప్రింట్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ రావచ్చు. మ్యాక్సిమం రాదు, 100లో 1-2 చీరల్లో అయితే వస్తుంది. అన్ని చీరల్లో అయితే మిస్టేక్ రాదు. 1-2 వచ్చినా కూడా నేను మార్నింగ్ వీడియోలో చెప్పాను, చూపించాను. 1-2 వచ్చేస్తాయి, పక్కకి తీసేస్తాం అనమాట. నేను ఆన్లైన్లో ఎవరికి కూడా సేల్ చేయను అనమాట. సో వెరైటీ అంత బాగుంటుంది. మనం ఇచ్చేది ఏంటంటే ఈక్వల్ టు ఫ్రెష్ ఉంటుందండి. డ్యామేజ్ పర్సంటేజ్, మిస్ప్రింట్ పర్సంటేజ్ చాలా తక్కువగా నీట్గా ఉంటుందన్నమాట. ఎందుకు చెప్తున్నాను అంటే ఇవే శారీస్ బయట మార్కెట్లో మీకు అక్కడక్కడ కనిపిస్తూనే ఉండుంటాయి మిస్ప్రింట్లో, వీవింగ్ మిస్టేక్స్లో. కానీ మనం ఇచ్చే దాంట్లో డ్యామేజెస్ పర్సంటేజ్ చాలా తక్కువ. డ్యామేజ్ పెద్ద డ్యామేజ్ అయితే అస్సలు ఉండదండి. ఎక్కడన్నా మీరు ఇగ్నోర్ చేయలేనంత చిన్న చిన్న డ్యామేజెస్ అయితే ఉంటాయి. సో కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ప్రైజెస్ విషయానికి వస్తే ఒక్కొక్క డిజైన్ని బట్టి మీకు కాస్ట్ ప్రైస్ ఉంటుందండి. ఎనీవే ఎలా చూసుకున్నా కూడా మీకు మినిమం స్టార్టింగ్ ప్రైస్ ఇవి 6,000లో ఉంటాయన్నమాట. 6,000 నుంచి 12,000లో డిజైన్స్ తయారవుతాయి. ఇదే ఫ్యాబ్రిక్, సేమ్ ఫ్యాబ్రిక్ మనకి చాలా బాగుంది. ప్రైస్ డిస్ప్లే చేస్తాను. ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్ మీ కింద టైటిల్లో వస్తుంది, ఆ నెంబర్కి మెసేజ్ పింగ్ చేయండి. అండ్ అలాగే షాప్కి కూడా విజిట్ ఉందండి మనకి. Guntur city market, shop number 135. మరొక బ్యూటిఫుల్ రామా బ్లూకి maroon red colour combination, full Paithani అండి. ఈ పైతానీ పట్టులో అయితే కనుక మీకు 8,000 నుంచి 10,000 రేంజ్లో దొరుకుతాయి అనమాట. ఇవే శారీస్ 8,000 నుంచి 10,000 రేంజ్లో దొరుకుతాయి. మంచి రామా బ్లూ, ఇది కొంచెం డార్క్ ఉంటుంది. వీడియోలో కొంచెం లిటిల్ బిట్ మీకు లైట్గా అయితే పడుతుందండి కలరు, కొంచెం అంత డార్క్ అయితే ఉంటుంది శారీ కలరు. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్. ప్రైజెస్ డిస్ప్లే చేస్తాను. ఏ శారీ నచ్చితే ఆ శారీ బుక్ చేసుకోవచ్చు. అండ్ షాప్కి కూడా విజిట్ చేయొచ్చండి, రాగలిగిన వాళ్ళు, దగ్గరలో ఉన్నవాళ్ళు. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. నేవీ బ్లూకి మంచి పటోలా స్టైల్ బోర్డర్ వచ్చింది. 2 బోర్డర్స్ అనమాట, నార్మల్ బోర్డర్ ఒకటి అండ్ పటోలా బోర్డర్ ఒకటి. మంచి నేవీ బ్లూకి పింక్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ వచ్చేసరికి రాణి పింక్ వస్తుంది అనమాట. పైన వైపు కూడా అదే బోర్డర్ వస్తుంది. అండ్ సాఫ్ట్ టెక్స్చర్, మీకు ఈ వీడియోలోనే ఆల్మోస్ట్ అర్థమవుతుంది ఎంత బాగుంది చూడండి. ఇవన్నీ కూడా ప్యూర్స్ అనమాట, ప్యూర్ బనారస్ వెరైటీ. అండ్ ఇది పళ్ళు part and this is the blouse. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ప్రైస్ డిస్ప్లే చేస్తాను, ఓకేనా. షాప్కి కూడా విజిట్ చేయొచ్చండి ఇట్లాంటి కలెక్షన్స్ కోసం. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ట్యాప్ చేయండి. మా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. Most wanting beautiful beautiful colour combination and మంచి అరిటాకు గ్రీన్ లాగా వస్తుంది. కింద వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ గ్రీన్ చూడండి కలర్ కాంబినేషన్, పట్టు చీరలో వచ్చే కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. దీనికి పళ్ళు అండ్ మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇలా వస్తుంది, ఓకేనా.
చూడండి, ఏం లేదు, చాలా నీట్గా ఉంది. స్టాక్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉంది. And beautiful sari, beautiful sari colour combination చూసుకోండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇంకా లైటింగ్ ఫోకస్కి అర్థం అవ్వట్లేదు కానీ ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీకు ఇలా వస్తుంది, ఓకేనా. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, wine colour, violet colour, purple colour with pink colour combination. Total sari అంతా కూడా మనకి ఎలా వస్తుందంటే పైతానీ స్టైల్లో వస్తుందన్నమాట. ఫుల్ పైతానీ స్టైల్లో శారీ సెల్ఫ్ అంతా కూడా మనకి వైలెట్ కలర్ అండి. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, సెల్ఫ్ అంతా కూడా వైలెట్ కలర్ వస్తుంది. పైన అంతా కూడా ఫుల్ జరీ వీవింగ్తో హైలైట్ అయిపోతుంది. Pink colour combination, full Paithani. ఈ డిజైన్ అయితే మనకి 15,000 నుంచి 18,000 రేంజ్లో ఇట్లాంటి డిజైన్స్ మీకు దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే డిజైన్ని బట్టి వీవింగ్ని బట్టి ఇవి కాస్ట్ ఉంటాయి కాబట్టి ఫ్యాబ్రిక్ ఒకటే ఉన్నా కూడా సో ఇవి డిజైన్స్ని బట్టి ఒరిజినల్ కథాన్స్ మీకు ప్రైజెస్ అనేవి అట్లా వేరియేషన్ ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్. ఇది కూడా సింగిల్ పీస్. ఇన్ని మనం ఇన్ని చీరలు మనం తీసుకొస్తే ఇలాంటివి ఒకటో రెండో మూడో మహా అయితే 10 చీరలు వస్తాయండి, అంతకన్నా ఎక్కువ రావన్నమాట. ఎందుకంటే ఇవి రియల్గా చాలా కాస్ట్లీ ఉంటాయి. ఏదో ఒకటి రెండు చీరలు మనకు అట్లా వీవింగ్ మిస్టేక్లో వచ్చేస్తాయి కానీ ఇవి రియల్గా అయితే ఈ కలెక్షన్లో కూడా ఎక్కువ పీసులు రావు. ఇది కూడా ఒక్కటే పీస్ వచ్చింది, దాన్ని బట్టి మీరు అర్థం. నెక్స్ట్ అండి, ఇది కూడా మంచి రామా బ్లూ కలర్, చాలా డార్క్ ఉంది శారీ కలర్ అయితే మాత్రం. స్కై బ్లూ కాదండి, ఇది రామా బ్లూ, స్కై బ్లూ లాగా పడుతుంది కానీ ఇది రామా బ్లూ అనమాట. మంచి colour combination and lengthy border అండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ట్యాప్ చేయండి. Single sari all over courier ఉంటుంది. అండ్ రాగలిగిన వాళ్ళు చక్కగా షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా ఫుల్ పైతానీలో అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ అది కూడా డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఈ షేడ్ కూడా మారుతుంది యాక్చువల్గా, ఈ కలర్ కాదు, రామా బ్లూ లాగా వస్తుంది. అండ్ ఫుల్ పైతానీ అండి, ఫుల్ పైతానీలో మనకి పళ్ళు కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ అనేది ఇక కామన్ అండి. మీకు ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ వచ్చేస్తుంది చక్కగా. నెక్స్ట్ బ్యూటిఫుల్ గ్రీన్ అండి, బ్యూటిఫుల్గా ఉంది డిజైన్. మంచి గ్రీన్ పైన గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో మనకి జరీ వీవింగ్ అయితే హైలైట్ అయిపోయింది. అండ్ ఎవరైనా హోల్సేల్గా కావాలనుకున్నా కూడా షాప్కి విజిట్ చేయొచ్చండి. పట్టు చీరలు అలాగా మీరు ఎవరైనా సేల్ చేసేది ఉంటే కనుక మీ షాప్స్లో ఇవి చక్కగా నీట్గా చెక్ చేసుకొని మంచి ప్రాఫిట్తో పెట్టుకోవచ్చు అనమాట. 500 నుంచి 1000 2000 మార్జిన్ కూడా పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది క్వాలిటీ డిజైన్స్ పరంగా చూసుకున్నట్లయితే. Next beautiful sari, blue with maroon colour combination, blue with maroon అండి, బ్లూ విత్ మెరూన్, నేవీ బ్లూకి మంచి maroon colour combination sari. And ఇది పళ్ళు part, blouse and purpose border.
Next beautiful sari. ఇది కూడా చిన్న అంచండి, ఎంత బాగుంది చూడండి, చిన్న అంచు అనమాట. Gold zari, silver zari and ఈ పళ్ళులో మనకి అజ్రక్ వీవింగ్స్ అనమాట. చూడండి పళ్ళు అంతా కూడా ఇలా అజ్రక్ వీవింగ్స్. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి కస్టమైజేషన్కి చాలా బాగుంటాయి. ఇవి ఎల్బో హ్యాండ్కి అలా తీసుకొని ఇప్పుడు స్టిచ్ చేయించుకుంటున్నారు అనమాట ఆన్లైన్లో సపరేట్గా. ఈ ప్రైజెస్లో మనకి ఈ వీవింగ్స్లో ఫ్యాబ్రిక్ తీసుకొని అలా చేయించుకుంటున్నారు. బ్యూటిఫుల్ శారీ, చిన్న అంచు, చాలా అందంగా గోల్డ్ జరీ సిల్వర్ జరీతో ఇలా క్రాస్ లెహరియా ప్యాటర్న్ లాగా హైలైట్ అయిపోయింది అనమాట. Beautiful sari. And this is also plain self weaving blouse అండి. సెల్ఫ్ వీవింగ్తో బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. దీనికి ప్రైస్ అయితే డిస్ప్లే చేస్తాను మీకు. ఏ శారీ నచ్చితే ఆ శారీ బుక్ చేసుకోవచ్చు, షాప్కి కూడా రావచ్చు. And next beautiful sari orange colour అండి. ఇది కూడా కొత్త డిజైను, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. చాలా చాలా డిఫరెంట్గా ఉంది. ఒకలాంటి మనకి బంచెస్ లాగా multi colour weaving.
Green sari పెట్టారు మేడం కథాన్లో. గ్రీన్ శారీ ఫోటో తెస్తున్నా చూడండి. అది జార్జెట్ల కథానే అది కూడా.
Beautiful sari and plain blouse అండి. దీనికి కూడా ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. All over sari and beautiful sari అనమాట. నెక్స్ట్ మరొక beautiful sari, green colour cross leheriya and ఇది అంతా కూడా ఫుల్ పైతానీ, ఫుల్ పైతానీ వచ్చేస్తుంది. అండ్ ఇది పళ్ళు పార్ట్, ఓకేనా. అండ్ ఇది బ్లౌజ్ మెరూన్ కలర్ కాంబినేషన్లోనే మనకి పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. All over sari. And next అండి ash with pink colour combination. ఈ డిజైన్ కూడా మనం చాలాసార్లు వచ్చింది మనకి, కథాన్స్ షేర్ చేసిన ప్రతిసారి ఈ డిజైన్లో వస్తూనే ఉన్నాయి. Pink combination pink, ash with pink. ఈ డిజైన్స్ ఏంటంటే కొంచెం కామన్ కాబట్టి మీకు ప్రైస్ కొంచెం అఫోర్డబుల్గా ఉంటుంది. కొత్త డిజైన్స్ అండ్ మనకి కలర్ కాంబినేషన్స్ వీవింగ్స్ని బట్టి ప్రైజెస్ డిఫరెన్స్ ఉంటాయి అనమాట. నెక్స్ట్ అండి green with magenta pink, green with pink combination, చాలా డిఫరెంట్గా పటోలా పళ్ళు అండ్ దీనికి పటోలా బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి పటోలా బ్లౌజ్ వస్తుంది. మీ అందరికీ తెలుసు కదా, ఇవి ఆల్రెడీ మనం ఇంతకు ముందు కూడా షేర్ చేస్తున్నాము. పటోలా పళ్ళు అండ్ పటోలా బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇదైతే కంచిపట్టు చీర లాగా ఉందండి. డిజైన్ కానీ ఆ కలర్ కాంబినేషన్ కానీ, మ్యాంగో ఎల్లో అంటారు కదా, మ్యాంగో ఎల్లో అనొచ్చు, లైట్ ఆరెంజ్ అనొచ్చు. ఒకలాంటి మంచి రెడ్ అండి, ఎంత బాగుందో మిర్చి రెడ్, చాలా బాగుంది. మీనా వీవింగ్ అండ్ అక్కడక్కడ సిల్వర్ జరీతో, శారీలో కూడా ఇలాగ అక్కడక్కడ సిల్వర్ జరీతో హైలైట్ అవుతూ ఉంటుంది. చూడండి శారీ కలర్ కాంబినేషన్ అది ఇంకా బ్రైట్గా ఉంది, మంచి కాంబినేషను, పట్టు చీరలాగా ఉంది. చక్కగా హల్దీ ఫంక్షన్స్కి దానికి తీసుకోవచ్చు. మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్యూర్ బనారస్ పట్టు అండి ఇది, చాలా చాలా బాగుంది piece. Next one more beautiful piece with violet, purple violet అనమాట. మంచి maroon combination and double border and beautiful pieces అయితే ఉన్నాయి. అండ్ దీనికి బ్లౌజ్ రాలేదు, ఏదో ఒక బ్లౌజ్ అయితే నేను మెరూన్ కలర్లో పేరప్ చేసి పంపిస్తాను. దీనికి బ్లౌజ్ రాలేదండి, మెరూన్ కలర్ బోర్డరు. సో మన దగ్గర ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉంది కాబట్టి నేను ఏదో ఒక బ్లౌజ్ అయితే పేరప్ చేసి పంపిస్తాను. Next beautiful white piece, white piece, white వైట్కి వైలెట్ హైలైట్ అయింది కాబట్టి మీరు ఏదైనా వైలెట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఫుల్ పైతానీ వచ్చేస్తుంది బోర్డర్లో, చాలా చక్కగా ఉందన్నమాట. బ్లౌజ్ అయితే మనకి మెరూన్ కలరే వస్తుంది. బట్ మీకు ఇంకా డిఫరెంట్గా డిజైన్ చేసుకోవాలనుకుంటే ఈ వైలెట్తో ఏదైనా బ్లౌజ్ వేసుకున్న మాట అయితే కనుక చాలా చాలా ఆసమ్గా ఉంటుంది. And next one more beautiful violet piece అనమాట. ఎంత బాగుంది చూడండి, చిన్న బుట్ట, లక్ష బుట్ట లాగా వస్తుంది. And beautiful sari. And this is the blouse. And ఈ డిజైన్లో మనకి బుటీస్తోనే బ్లౌజ్ వస్తుంది, ఈ డిజైన్లో, ఈ పర్టికులర్ డిజైన్లో. ఓకేనా? So beautiful sari. Next one more beautiful yellow అండి. బ్యూటిఫుల్ ఎల్లో ఎంత బాగుంది చూడండి అసలు. ఈ జరీ అంచు హైలైట్ అనమాట, ఎంత బాగుంది. అండ్ శారీలో డిజైన్ కూడా చిన్న బుట్ట, కింద కూడా మళ్ళీ మనకి ఇది ఒక డిజైన్ డిఫరెంట్ వీవింగ్ అనమాట. మంచిగా బ్రైట్ ఎల్లో అండ్ రిచ్ పళ్ళు, పింక్ కలర్ కాంబినేషన్తో. అండ్ శారీ పైన వైపు కూడా అదే బోర్డర్ అనమాట, ఇదే బోర్డర్, లెంగ్తీ బోర్డర్తో చాలా అందంగా ఉంది. అండ్ ఇది బ్లౌజ్. ఓకేనా? And beautiful sari collection. And ఎవరు మిస్ చేసుకోవద్దు, అండ్ డెఫినెట్గా వాచ్ చేయండి, షాప్కి కూడా విజిట్ చేయండి. కథాన్స్ కావాలని చాలామంది వచ్చి వెళ్ళిపోయారు. సో ఎవరైనా ఉంటే మంచి కలర్స్ కోసం ఇవేళే రండి, ఈ రోజే రండి. కలర్ కాంబినేషన్స్ మళ్ళీ అయిపోతూ ఉంటాయి కాబట్టి కథాన్స్ ఎవరికైనా మల్టిపుల్ వాంటింగ్ కావాలంటే కనుక ఈ రోజే షాప్కి రండి. ఎందుకంటే మనం ఆన్లైన్లో వీడియో షేర్ చేస్తే ఆటోమేటిక్గా ఆర్డర్స్ వస్తాయి. నెక్స్ట్ కద్వా డిజైన్, ఆరెంజ్ కలర్ కాంబినేషను. ఈ పీసు బండిల్లో పైన వచ్చినట్టుంది, కొంచెం నలిగిపోయింది, జస్ట్ ఒకసారి ఐరన్ చేసుకోండి. మోస్ట్ వాంటింగ్ డిజైన్ ఇది కూడా. అండ్ రిచ్ ఫుల్ పైతానీ పళ్ళు, ఫుల్ పైతానీ పళ్ళు. ఇవే డిజైన్స్ మీరు షోరూంలో కావాలంటే కనుక దగ్గర దగ్గర 8,000 నుంచి 10,000 రేంజ్ మీరు పెట్టాల్సిందే ఖర్చు, అంత హెవీ డిజైన్స్. అండ్ బ్లౌజ్ కూడా దీంట్లో jacquard blouse, weaving jacquard blouse అయితే వచ్చింది. కొంచెం అంతా నలిగినట్టుగా ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు, చాలా నీట్గా ఉంది కలెక్షన్ అనేది, డిఫరెంట్ డిజైన్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఇది కూడా బ్రింజాల్ వైలెట్లోనే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ అండి, బ్యూటిఫుల్ పీస్ అండి. ఓకే, అండ్ బ్యూటిఫుల్ పళ్ళు. And this is the blouse, this is the blouse, this is the blouse, this is the blouse. And మీరు అడ్రస్లో కూడా మెన్షన్ చేయండి. అడ్రస్లో క్లియర్గా మీరు మెన్షన్ చేయడం లేదు. ఏమవుతుందంటే మీరు అడ్రస్ సెండ్ చేసినప్పుడు మీది చిన్న విలేజ్ అయితే మీకు ఇండియన్ పోస్ట్లో పంపిస్తాము, 10 రోజులు టైం పడుతుంది. లేదు మాకు శారీ ఫాస్ట్గా కావాలంటే మీ దగ్గరలో ఏదైనా పెద్ద ఊరు, మండలం కానీ అలా ఉంటే ఆ అడ్రస్ పంపించండి. ఫర్ సపోజ్ మీది ఏదైనా Guntur డిస్టిక్లో విలేజ్ అనుకోండి, పక్కన ఏదైనా సిటీ ఉంటే కనుక Guntur, ఇప్పుడు mangalagiriలో ఉన్న వాళ్ళకి Guntur దగ్గర ఉంటుంది, Guntur డిస్టిక్ కాబట్టి దగ్గరగా వచ్చేస్తుంది. అట్లాగా ఏదైనా మీకు చిన్న విలేజెస్లో వాళ్ళకి డిటీడీసీ కొరియర్ అవైలబుల్ ఉండదు. అడ్రస్లో చాలామంది ఇప్పటికీ నేను రోజు చెప్తానే ఉన్నాను, మీకు అడ్రస్ క్లియర్గా లేకపోతే కొరియర్స్ రావు, కొరియర్స్ ఇక్కడే ఉండిపోతాయి, పెండింగ్ పడతాయి. మీరు కాల్ లిఫ్ట్ చేయకపోయినా కొరియర్ మాకు వెనక్కి వస్తుంది. దానికి మేము రిప్లై ఇవ్వడానికి మేము ఏంటంటే యాక్చువల్గా పంపిస్తాం కాబట్టి శారీ అనేది కొన్ని రిప్లై ఇవ్వడానికి కూడా మీకు ఏ రిప్లై ఇవ్వాలో మాకు అర్థం అవ్వదు. ప్రాబ్లం మీ దగ్గరే ఉంటుంది. మీరు ఇచ్చిన నంబర్ అక్కడ పనిచేయదు. వాళ్ళు కాల్ చేసినప్పుడు మీరు లిఫ్ట్ చేయరు. ఆ కొరియర్ మళ్ళీ మాకే రిటర్న్ వచ్చేస్తుంది. ఇండియన్ పోస్ట్లో వాళ్ళకి 10 రోజులు పడుతుంది, మా దగ్గర 5 రోజులు ఉంటాయి ప్యాకెట్స్. ప్యాక్ చేసి పెడతాం, అవి మేము ఎవరికి అమ్మం. మీరు మనీ రిటర్న్ చేయండి, మనీ రిటర్న్ చేయండి అని కొంతమంది గొడవ చేస్తున్నారు. ఆన్లైన్లో బుక్ చేసుకునే అవగాహన ఉన్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోండి అమ్మ, లేకపోతే షాప్కి రండి. ఎందుకు అంటే మనం వచ్చి ఇచ్చేది కాదు, కొరియర్ ప్యాకెట్ ప్యాక్ చేస్తాము, పంపించేస్తాము. కొరియర్ అందరికీ వెళ్ళిపోతాయి. లేకపోతే రోజు వీడియోస్ పెడతా ఉంటే ఎవరండి మా దగ్గర కొనేది? అందరికీ మేము జెన్యున్గా పంపిస్తున్నాం కదా. కొరియర్లో ప్రాబ్లం కూడా రాకుండా ఉండాలంటే మీరు చిన్న విలేజ్లో అయితే గనక 10 రోజులు పైనే పడుతుంది. దానికి నచ్చితే బుక్ చేసుకోండి. లేదు అంటే మీకు దగ్గరలో ఏదైనా మండలం అడ్రస్ ఉంటే అడ్రస్ పెట్టండి క్లియర్గా, పిన్ కోడ్, మీ మొబైల్ నెంబరు, డోర్ నెంబర్ అన్నీ క్లియర్గా ఉండాలి అడ్రస్లో. అడ్రస్ ఫార్మాట్ కూడా ఇంతకుముందు ఒకసారి చెప్పాను. అలా క్లియర్గా పంపించండి. ఒక్క రోజులో వస్తుంది, మీకు కాల్ వస్తుంది, మీరు వెళ్ళి పిక్ చేసుకోవాలి, దాన్ని మీరు వెళ్ళి తెచ్చుకోవాలి. డోర్ డెలివరీ రాదు. లేదు మేము బయటకు వెళ్ళలేము, మాకు ఇంటికే రావాలి, డోర్ డెలివరీ కావాలి అని చిన్న విలేజ్లో వాళ్ళు ఎవరైనా అంటే 10 రోజులు పైనే పడుతుంది. మీరు హరీబరీ అవ్వద్దు, మమ్మల్ని హరీబరీ చేయొద్దు. ఎందుకంటే అది మనం వచ్చి ఇచ్చేది కాదు, ప్రాసెస్ ప్రకారం వెళ్ళిపోతాయి అవి కొరియర్స్ అన్నీ కూడాను. అదొక్కటి దయచేసి దృష్టిలో పెట్టుకోండి ఆన్లైన్లో బుక్ చేసుకునేవాళ్ళు, ఓకేనా? So next beautiful beautiful wonderful sari. ఇదైతే మనకి 20,000లో ఈ డిజైన్ వస్తుంది. 200 చీరలు మనం ఖరీదు చేస్తే ఒక్క పీస్ వచ్చింది, ఇది ఒక్కటే ఒక్క పీస్ వచ్చింది, అర్థం చేసుకోండి. ప్రైస్ రేంజ్ అనేది డిఫరెంట్ ఉంటుంది, కంపల్సరీగా నచ్చిన వాళ్ళే బుక్ చేసుకోండి. అండ్ ఇది దీనికి జకాట్ బ్లౌజ్ అయితే వచ్చింది, జకాట్ బ్లౌజ్ వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఎంత బాగుంది చూడండి సారీ పై ఎంత బాగుందంటే డిజైన్. సారీ మొత్తం ఇలాగే వస్తుంది, మంచి ఎల్లో కలరు. 20,000లో ఈ చీర డిజైను మీరు ఎక్కడ చూసుకున్నా బెనారస్లో 20,000లో ఈ డిజైన్ దొరుకుతుంది. కాబట్టి మనకు ఒకటే వచ్చింది, అది విషయం, ఓకేనా? నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వైట్కి మంచి డిజైన్, ఇది కూడా మోస్ట్ ఫేవరెట్ డిజైన్. దగ్గరగా చూపిస్తాను చూడండి ఎంత బాగుంది design. And beautiful design, maroon colour కాంబినేషన్తో చాలా బాగుంది. అండ్ రిచ్ పళ్ళు, sari design, colour combination half white కలర్లో వస్తుంది and cream colour combination. And this is the blouse. ఇవి కూడా మనం క్వాంటిటీ తెప్పించగలుగుతున్నాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నామండి. That mistakes లేకుండా, మిస్టేక్స్ మ్యాక్సిమం 99.9% ఉండవు. ఇంకా మిస్టేక్ ఎక్కడొచ్చిందంటే మేమైతే ఫోటో పెట్టలేము, ఇంకొకటి మీకు చెప్పలేము కూడా. ఎందుకంటే ఇలా ఇన్ని చీరలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా చూడండి ఇవంతా స్టాకే, ఇదంతా కూడా స్టాకే. ఇన్ని చీరలు ఉన్నప్పుడు ఎక్కడ ఏ చీరలో ఏమొచ్చింది అనేది మేము చేయలేము. అందుకనే ఇవి వీవింగ్ మిస్టేక్ అని ముందుగానే చెప్తున్నాం. యాక్చువల్గా ఏమి ఉండవు, అయినా కూడా మేము అలాగే చెప్తున్నాం. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు తక్కువలో కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. లేదు మాకు డ్యామేజ్ లేకుండా కావాలంటే షోరూమ్కి వెళ్ళి 10,000 పెట్టి తీసేసుకోండి, అంతే. సో బ్యూటిఫుల్ శారీ, ఎక్కడొకక్కడ కాంప్రమైజ్ అవ్వాలి, ప్రైస్ అన్నా కాంప్రమైజ్ అవ్వాలి, క్వాలిటీ అన్నా కాంప్రమైజ్ అవ్వాలి. మ్యాక్సిమం ఏమి ఉండవు, రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి ఇబ్బంది ఉండదండి. ఒకళ్ళిద్దరి కోసమే నేను మాట్లాడుతున్నారు. ఆ ఒకళ్ళిద్దరు కూడా మమ్మల్ని అండర్ ఎస్టిమేట్ చేసుకోకూడదు, కరెక్ట్గా తెలియాలి ఒకళ్ళిద్దరి కోసం. మిగతా వాళ్ళందరికీ తెలుసు, 99 మందికి తెలుసు, ఒక్కళ్ళకే తెలియదు. ఆ ఒక్కళ్ళ కోసమే నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇది కూడా ఫుల్ పైథానీ, రిచ్ ఫుల్ పైథానీ. ఇవి కూడా యాక్చువల్గా 15,000 పైన దాంట్లో డిజైన్స్ వస్తాయి మనకి. ఇవి ఒక 5-6 పీసులు వచ్చినాయి కాబట్టి తగ్గించి పెడుతున్నాను. ఇవి 1800 పైన మనం సేల్ చేసేటివే. క్వాంటిటీని బట్టి కూడా తప్పదు. ఎందుకు అంటే ఇంత స్టాక్ కొన్నప్పుడు ఒక కలర్లో కొన్ని కొన్ని 20 పీసులు వస్తాయి. అది ఎవరు కూడా తొందరగా లైక్ చేయని కలర్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉండిపోయినవన్నీ మనకి సెకండ్ స్టాక్లో వస్తాయి అనమాట. సో ఆబ్వియస్లీ ఒక 20-30 చీరలు వచ్చేస్తాయి మనకి. అవన్నీ కూడా సేల్ చేయాలి కాబట్టి మనం ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని బాగున్నా కూడా ప్రైస్ తగ్గించి పెడతాం. ఇది ఫుల్ పైతాన్ని కూడా 1800 పడుతుంది, కానీ మనకి ఒక 5-6 పీసులు వచ్చినాయి కాబట్టి నేను ప్రైస్ తగ్గిస్తున్నాను. అది మీరు యూజ్ చేసుకోండి. మా కస్టమర్స్ అందరు కూడా అది మీకు బెనిఫిట్ అవుతుంది. ఇది బ్లౌజ్ కూడా వీవింగ్ జకాట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంటాయండి లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి. మీరు ఆన్లైన్లో కానీ ఎక్కడైనా క్లాత్ మీటర్ వైజ్ తీసుకోవాలనుకున్నా కూడా చాలా ప్రైజింగ్ పడుతుంది. మనకి ఇంత తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. నెక్స్ట్ ఇది కూడా మంచి బ్లూకి మెరూన్ కలర్ కాంబినేషను. మనకి ఎలా అంటే బ్లూ కలర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా కొత్త కాంబినేషన్, ఇంతవరకు రాలేదు. అండ్ ఇది బ్లౌజ్ అండి. This is the blouse, this is the blouse. And next అండి వన్ మోర్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కద్వా డిజైను. ఇది కూడా మోస్ట్ వాంటెడ్ డిజైను. ఇవి కూడా ఒకటో రెండో వచ్చినాయి అండి. 200 చీరల్లో రెండు వచ్చినాయి అంటే మీరే అర్థం చేసుకోండి ఎంత డిమాండ్ ఉంది. ఇలాంటి డిజైన్స్ బయట 3500, 4000, 5-6 వేలు పైనే ఉంటుందన్నమాట ఇవి డిజైన్స్. అండ్ ఇది బ్లౌజ్ అండి, plain blouse, hand purpose border వస్తుంది. మంచి డిజైన్స్, కొత్త డిజైన్స్, బయట ఇంతవరకు కనిపించని డిజైన్స్ కావాలంటే ప్రైస్ పెట్టాల్సిందే. మేము ఎక్కువ ప్రైస్ పెట్టలేమంటే నార్మల్ డిజైన్స్కి వెళ్ళిపోండి, అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి మన దగ్గర. అండ్ బ్యూటిఫుల్ క్రీమ్ కలర్కి pink colour combination and beautiful beautiful piece అండి, బ్యూటిఫుల్ పీస్. అండ్ ఇది blouse, plain blouse, hand purpose border, చక్కగా ఫుల్ పైతాని అండి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ డ్యామేజ్ పర్సెంట్ కానీ చాలా తక్కువ ఉంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నెక్స్ట్ బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా మంచి బ్లూ అనమాట. రామా బ్లూకి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇందులో ఒకటి వైట్ కూడా చూపించున్నాము. అండ్ కత్తాన్స్ ఎవరికైనా కావాలి అంటే కనుక ఇవాళ మాత్రమే రండి షాప్కి. మంచి కలర్స్ మిస్ అవ్వకుండా తీసుకెళ్ళిపోతారు. చాలామంది ఉన్నారు మనకి కస్టమర్స్. ఇవాళ రేపట్లో వచ్చేసేయండి. ఇవాళ ఎవరికైనా కుదరకపోయినా ఇవాళే మనం వీడియోస్ రిలీజ్ చేస్తున్నాం కాబట్టి మంచి డిజైన్స్ ఉన్నాయి. సో చాలామంది ఉన్నారు. సో డెఫినెట్గా షాప్కి అయితే విజిట్ చేసేయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్, ఇది కూడా అంతే మోస్ట్ వాంటింగ్ కలర్. ఇంకా వీడియోలో కరెక్ట్గా తెలియట్లేదు కానీ రియల్గా అయితే అవసరంగా ఉంది. కలర్ కాంబినేషను ఎమరాల్డ్ గ్రీన్లోని డిఫరెంట్ షేడ్ అండి. సింగిల్ కలర్ మ్యాచింగే, శారీ బోర్డరు మొత్తం ఒకటే colour, gold, pure gold zari. And ఈ కలర్ అరిటాకు గ్రీన్ అలా కూడా అనిపిస్తుంది కలర్ అయితే. సో బుటీతో బ్లౌజ్ అయితే వస్తుందండి. కలర్ కరెక్ట్గా తెలియడం లేదు. ఈ ఎమరాల్డ్ గ్రీన్ ఏంటంటే వీడియోలో పడదనమాట. సో కలర్ ఓకేనా, అర్థమవుతుందా? Okay right. Next beautiful sari, cream with maroon colour combination, cream with maroon colour combination.
ఎవరు కూడా శారీస్ హోల్డ్ చేయొద్దమ్మా, మా వాళ్ళు మీకు పేమెంట్ చేయకపోతే శారీస్ ఎవరు కూడా మా వాళ్ళు ఉంచరు. సో దయచేసి పేమెంట్ ఎవరు లేట్ చేయొద్దు. లేట్గా పేమెంట్ చేసి మళ్ళీ వెంటనే రిఫండ్ అడగద్దు. ఎందుకు అంటే వీడియో షూట్ చేయడమే నా పని అండ్ మ్యాక్సిమం నేను షాప్లో తక్కువ ఉంటాను. సో మీకు పేమెంట్ రిఫండ్ చేయాలంటే వాళ్ళు రిఫండ్ చేయలేరు, వాళ్ళకి ఫోన్పేలు నేను ఇచ్చేయాలను కాబట్టి అదొకటి అర్థం చేసుకోండి. శారీస్ వాళ్ళకి అప్పచెప్పి వెళ్తాము, సేల్ చేయండి, ఆర్డర్ వస్తే ఆర్డర్స్ ఇవ్వండి, తీసుకోండి అని చెప్పి స్టాక్ మాత్రం మనం ఇస్తామన్నమాట. కానీ ఫోన్పేలు ఇచ్చేయాలను, అదొకటి అర్థం చేసుకోండి. మీరు గబగబా ఫోన్పే చేసి వెంటనే మళ్ళీ రిఫండ్ అడిగితే మా వాళ్ళు తెచ్చివ్వరు, ఈ పీస్ ఆల్రెడీ వచ్చింది, అదొకటి అర్థం చేసుకోండి. ఎవరు లేట్గా పేమెంట్ చేయొద్దు. శారీ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ పింగ్ చేయండి, పేమెంట్ చేసేయండి, ఒక రోజులో కొరియర్ వచ్చేస్తుంది. అడ్రస్ గురించి కూడా చెప్పాను, ఎందుకంటే కొరియర్స్ కొంతమందికి అర్థం కాక ఇవి వెళ్ళక ఇండియన్ పోస్ట్లో వాళ్ళకి మేము డిటీడీసీ పంపించడం వల్ల అది వాళ్ళకి చేరక కొన్ని ఇబ్బందులు అనమాట. మేము జెన్యున్గా పంపించినా కూడా వాళ్ళకి చేరక కొత్త వాళ్ళు పేమెంట్ రిఫండ్ చేయని అడుగుతున్నారు. సో ప్రతి ఒక్కరికి నేను చెప్పలేనండి పేరు పేరున, అందుకే వీడియోలో అందరు వింటారు కాబట్టి కామన్ పాయింట్స్ అన్నీ కూడా నేను వీడియోలోనే చెప్తున్నాను. ఎవరు ఇబ్బంది పడద్దు. మంచి చీరలు ఉంటాయి, హ్యాపీగా బుక్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ మా దగ్గర మంచిగా కొనుక్కోవాలి. మీకు మంచి సర్వీస్ మేము ఇవ్వాలంటే మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలి, మీరు కూడా సపోర్ట్ చేయాలి. అది మీ చేతుల్లో కూడా ఉంది. మా వంతు మేము చేస్తున్నాము, మీరు కూడా ఇబ్బంది పడకుండా చక్కగా కొనుక్కోండి, ఓకేనా? సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వైలెట్ కలర్లో మంచి డిజైన్ అండి, ఇది కూడా వైలెట్ కలర్లో వచ్చింది. సో ఉన్న వైలెట్లన్నీ ఈ వీడియోలో నేను చూపించేసాను నేను, ఇంకెందుకు ఇక అందరు వైలెట్లు అడుగుతుంటారు వీడియో పెట్టిన దగ్గర నుంచి, ఒకటి ఒకటి పెట్టడము not available చెప్పడం అని చెప్పేసి చాలా స్టాక్ ఉన్నా కూడా వైలెట్లన్నీ ఈ వీడియోలోనే పెట్టేశాను, ఇంకెంతకన్నా వైలెట్లు అయితే రావు. సో నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ట్యాప్ చేయండి. Thank you so much, thank you, thank you అండి.